తాండూరు మున్సిపాలిటీలో టీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు ముందస్తుగా చేసుకున్న ఒప్పందం ప్రకారం మున్సిపల్ చైర్మన్ పదవిని రెండున్నర సంవత్సరాలు ఒక పార్టీ, మిగతా రెండున్నర సంవత్సరాలు ఒక పార్టీగా ఒప్పందం చేసుకున్నారు. ఇందులో భాగంగా మొదటి రెండున్నర సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ వారి తరపున కె విజయలక్ష్మిని చైర్మన్ గా నియమించారు. అయితే తన రెండున్నర సంవత్సరాల పదవీ కాలం ఈ జనవరి మొదటి వారంలో ముగియనుంది. ఇప్పుడు ఎంఐఎం పార్టీకి చైర్మన్ పదవి దక్కనుంది. ఎంఐఎం పార్టీ తరపున వైస్ చైర్మన్ గా పనిచేసిన సయ్యద్ సాజిద్ అలీని చైర్మన్ గా కొనసాగించనున్నారు. కావున తన వైస్ చైర్మన్ పదవికి సయ్యద్ సాజిద్ అలీ రాజీనామా చేసి ఆ పత్రాన్ని మంత్రి మహేందర్ రెడ్డికి సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చేసిన ఒప్పందానికి కట్టుబడి ఉంటామని చెప్పారు.
తొందరగా విజయ్ ఫోటోగ్రాఫర్ బ్యాక్.
అవసరం లేదు, ఇది వస్తుందిలే మల్లారెడ్డి. ప్రెస్ కూడా పంపిండే, అందరు కలిసి ఇట్లా అని చెప్పి అనుకున్న దాని ప్రకారంగా రెండున్నర సంవత్సరాల తర్వాత ఎంఐఎంకి ఇస్తామని చెప్పినాం కాబట్టి అధిష్టానంతో కూడా మాట్లాడి తొందరలోనే ఇచ్చిన మాట ప్రకారంగా చేయడానికి మేమంతా కూడా ఈరోజు ఎంఐఎం కౌన్సిలర్స్ అంతా వచ్చినారు. మా కౌన్సిలర్స్ కూడా మాట్లాడి తొందరలో నిర్ణయం తీసుకుంటాం.